నమస్తే దోస్తులు, ఇక సినిమాకి వస్తే ఎన్ని బాధలు ఉంటాయో మీకు చూపిస్తే చూడండి. ఇదే 10 రూపాయల టికెట్ ఉండే అప్పుడు. చాలా రోజుల నుంచి నేను కాలేజ్ చేసేటప్పుడు ఈ టికెట్లు తీసుకొని సినిమాలో పోయేది. కానీ 2017, 2018లో పోయిన సినిమాలకి ఇప్పుడు జనాలు పబ్లికే ఉంటలేరు. చేతులు ఇరిగేది టికెట్ల కొరకు అప్పుడు 10 రూపాయల టికెట్లకి. ప్రస్తుతానికైతే ఇలా కూలీ రజనీకాంత్ సినిమా అయితే నడుస్తుంది. ఇంకో నా బైక్ ఇది. ఇంతకుముందు 10 రూపాయలు ఉండే, ఇప్పుడు 20 రూపాయలు అయింది బైక్కి పార్కింగ్. ఇంతకుముందు పబ్లిక్ ఈ టైంలో ఫుల్ పబ్లిక్ ఉండేది, సినిమాలు అంటే ఏమో పిచ్చి ఉండేది. ఇప్పుడు ఓటీటీ వచ్చిన కాంచి అయితే థియేటర్లకి జనాలు రావడమే మానేసినారు. చాలామంది రిలీజ్ అయిన కొత్తనే అతి ఫేవరెట్ హీరోలకు అయితేనే ఆ ఒక్కరోజు 2 రోజులే జనాలు ఉంటున్నారు. అతి రోజులు అయితే ఎవరు ఉంటలేరు. ఇక బయట ఖాళీగా అయిపోతుంది. రాను రాను ఈ సినిమాలు కూడా నడవవు. నమస్తే అండి అందరికీ. ఇక ఈరోజు అయితే నేను మూవీకి రావడం జరిగింది. రావడం కారణం ఏంటంటే ఈరోజు నేను గత 4 సంవత్సరాల క్రితం వచ్చిన సినిమాకి ఈరోజు కూలీ పోవాలన్నా వారు పోవాలన్నా అనేది అర్థం కావట్లేదు. ఎంత ఏదైనా సరే కానీ రజనీకాంత్ స్టైల్ అనేది నచ్చుతుంది. వార్ అనేది నెక్స్ట్ వీక్లో చూస్తా. ఈ మూవీ ఎలా ఉందో తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ చెప్తా. మంచిగా ఉందా లేదా అనేది నేను ఒకసారి చెప్తా అండి. ఈ థియేటర్లో సినిమాలు చూస్తానికి వచ్చే జనాలు తక్కువ, అందులో ఛార్జీలు కూడా మా ఘోరంగా పెంచేస్తున్నారు. థియేటర్లో 175 రూపాయలు టికెట్. ఫస్ట్ రోజు అయితే ఇంకో 300 అంటే 200 ఉంటుంది. దోస్తులు, ఇది వెంకటేశ్వర థియేటర్ అనేది నకిరేకల్లో అతిపెద్ద థియేటర్ మన నల్గొండ జిల్లాలోనే. 70 mm AC theatre ఇది. ఇది మన చిట్యాల, నార్కట్పల్లి, ఇంతకుముందు కేతేపల్లి, మన నియోజకవర్గంలో అతిపెద్ద థియేటర్ అంటే రామకృష్ణ ఒకటి, వెంకటేశ్వర ఒకటి. ఇంతకుముందుకు సినిమాలకు రావాలంటే ఎంతో ఇంట్రెస్ట్ ఉండేది. ఇప్పుడు ఓటీటీ వచ్చిన కాంచి అయితే పబ్లిక్ రాలేకపోతున్నారు చాలామంది. అన్ని సెల్లులనే వస్తున్నాయి. మొబైల్ రావడం వల్ల, టీవీలు రావడం వల్ల పబ్లిక్ అనేది చాలా వెనకకి వేస్తున్నారు. ఓ థియేటర్లో లాస్ట్కి వస్తానే ఒక 50 మంది కూడా కట్టలేరు. టైంకి 11 అవుతుంది. లోన్ పోయే టైం అయింది. ఇప్పుడు పబ్లిక్ అయితే బయటనే ఉన్నారు. 10-15 మంది ఉన్నారు. ఒక 50 మంది అని వస్తాడు అని ఎదురు చూపులు చూస్తున్నారు థియేటర్లో. ఎందుకంటే వాళ్ళ వర్కర్లు 10 మంది 15 మంది ఇలానే వర్కర్లు పనిచేస్తున్నారు. దానికి కావాల్సిన జనరేటర్, దానికి కావాల్సిన డీజిల్ మెయింటెనెన్స్ ఎన్ని ఖర్చులు ఉంటాయి కాబట్టి వారు కూడా ఇంతకుముందుకు నడిచినట్టు నడుస్తలేవు. వాళ్ళది కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది థియేటర్ వాళ్ళది. సినిమా తీసేటోళ్ళది కూడా పరిస్థితి ఘోరం అంటే ఘోరం అవుతుంది. డైరెక్ట్ మాలాంటి వాళ్ళకి చూడాలంటే ఇబ్బంది ఉంది. ఎందుకంటే 175 రూపాయలు టికెట్ పెట్టడం వల్ల మాలాంటి వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు చూడలేకపోతున్నాం. అందుకే జర దయచేసి మాకు సినిమాలు చూడాలంటే ఒక 50 రూపాయలు, 70 రూపాయలు పెడితే మాత్రం పబ్లిక్ ఇంతకుముందు లెక్క చూడడానికి ఏమో అవకాశం ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు టికెట్లకి సీట్ల నెంబర్ లేవు. ఎక్కడైనా కూకోవచ్చు, మనం కావాల్సిన ప్లేస్లో కూకోవచ్చు, ఏడంటే ఆడ కూకోవచ్చు. సీట్లు కంఫర్ట్గా లేవు, అన్నీ మొత్తం ఇలా ఇలా అయిపోయినాయి. మొత్తం చేతి హ్యాండ్స్ పెట్టేటివి అన్నీ ఇరిగిపోయినాయి. అందుకే మనకు కంఫర్ట్గా ఉన్నాయో చూసుకోవాలి. ఏదైనా కంఫర్ట్గా లేనిదైతే చూడలేము. అసలే మా ఫ్రెండ్ గాడు కంఫర్ట్ లేనిది అసలు నడవదు. ఏదైనా నచ్చితేనే చేస్తాడు. ఏదైనా వాడు నచ్చంది ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తాడు. అందుకే చూస్తున్నాను, సీట్ని చెక్ చేస్తున్నాను, ఏ సీటు బాగుంటుంది ఏది బాగుంటుంది అని. ఇక పైకి తీసుకోబోతున్నాను లవర్లు కూకునే జంటల కాడికి. గంత చీకట్లో ఎందుకురా?
సినిమా సూపర్ అంటే సూపర్ ఉంది. ఫస్ట్ హాఫ్ మాత్రం అబ్బో మామూలుగా టెన్షన్ లేదు. సూపర్ అంటే ఇంత ఒక్క నిమిషం కూడా బోరు కొట్టదు. అట్లనే మేము పోతే పోతే ఇక ఆకలి అవుతుందని ఎగ్ రైస్ తిని వెళ్ళిపోయినాము.